ఓ బిడ్డ బ్లాంకెట్ కప్పుకుంది, చూసే వాళ్ళకి నిద్రపోతున్నట్లుగానే కనబడుతుంది, కానీ బ్లాంకెట్లో పెట్టుకొని ఒత్తుతా ఉంది ఇలాగ. బ్లాంకెట్ ఏం చేస్తుంది చెప్పండి? తల్లిదండ్రుల నుంచి నిన్ను కాపాడుతుంది నువ్వు నిద్రపోయినట్లుగా. కానీ బ్లాంకెట్ లోపల నువ్వు ఏం చేస్తున్నావు దేవుడు తెలీదా? Blanket can hide you in front of your parents, but it cannot hide your sins in front of God. Am I correct? దుప్పటి కప్పుకొని లోపల టిక్కు టిక్కు అని ఒత్తితే నీ తల్లిదండ్రులకు కనపడదు అంతే. కానీ బ్లాంకెట్ లోపల నువ్వు ఏం ఒత్తుతున్నావు దేవుడికి తెలీదా? ఎవరిని మోసం చేస్తున్నా? నా ముందు ఏదైనా మాట్లాడితే నేను ఓహో ఇలాగనా అని అంటాను. నా వెనకాల మాట్లాడితే నాకు తెలియదు, కానీ నా వెనకాల మాట్లాడిన సంగతి కూడా ప్రభువుకు తెలుసు. He listens. దేవుడు నిన్ను స్వాతంత్రుడిగా చేశాడు. ఏ నిర్ణయం తీసుకుంటాం? మనుషులను మెప్పించగోరుదుమా? మనుషుల ఎదుట మంచిగా ప్రవర్తిస్తాం, కానీ వంచనతో కూడిన ఆలోచన గుండెల్లోనే దాచుకుంటాం. కానీ దేవుడు వంచనతో కూడిన ఆలోచనను కూడా గ్రహించి ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు, ఏం చేయాలో అది చేస్తాడు. అందుకే ఇక్కడ అంటాడు, చూడుము, నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచాను. మరి ఏం తీసుకుంటావు? ఏం తీసుకుంటావు? జీవాన్ని మేలును నీ ఎదుట ఉంచాను, మరణాన్ని కీడును నీ ఎదుట ఉంచాను. ఇక నీకు నచ్చింది నువ్వు తీసుకోవచ్చు. మనిషిని ఎవరు బలంతాన తీసుకెళ్ళి నరకంలో పడేట్లా, మనిషి యొక్క నిర్ణయాలు మనిషిని నరకంలో పడేస్తున్నాయి. సిగరెట్ తాగేవాడికి, మందు తాగేవాడికి, వేశ్య సాంగత్యం చేసేవాడికి చావాలనే కోరికతో వాళ్ళు ఏం చేయట్లా, దాంట్లో సుఖం ఉందనుకుని వాళ్ళు చేస్తున్నారు. బట్ నిజమేంటో తెలుసా? వాళ్ళు చేస్తున్నటువంటి పనుల ద్వారా మరణం వారి జీవితంలోకి వస్తుంది. చచ్చిపోవడానికి ఎవడైనా సిగరెట్ తాగుతున్నాడా? చచ్చిపోవడానికి ఎవడైనా మందు తాగుతున్నాడా? చచ్చిపోవడానికి ఎవడైనా వేశ్య సాంగత్యం చేస్తున్నాడా? లేదు. బట్ వారి క్రియలు వారిని మరణంలోకి నెట్టివేస్తున్నాయి. సిగరెట్ తాగుతున్నప్పుడు ఆ నికోటిన్ అనే పదార్థం వారి ఊపిరితిత్తుల్లో ఒక కార్బన్ లాగా, ఒక నల్లటి ఆ డాంబర్ లాంటి పదార్థాన్ని ఊపిరితిత్తుల్లోకి వచ్చేలాగా చేసి ఊపిరితిత్తులు డ్రై అయిపోయి క్యాన్సర్ వచ్చేలాగా చేస్తాయి. మందు లోపలికి వెళ్ళిన తర్వాత లివర్ అంతటినీ కూడా పాడు చేసి డ్రై అయిపోయేలాగా చేస్తుంది. వేశ్య సాంగత్యంలో భయంకరమైనటువంటి ఒక వ్యాధిని, వైరస్ని శరీరంలోకి వస్తుంది. నువ్వు సుఖాన్ని మాత్రమే చూస్తున్నావు, దాని వెనకాల వస్తున్నటువంటి మరణాన్ని నువ్వు చూడట్లేదు. ఇక్కడ కూడా అంతే, దేవుని మార్గాన్ని విసర్జించి నడిచేటువంటి వారు ఈరోజు చర్చి ఎగ్గొడితే సినిమాకి వెళ్ళొచ్చా? ఈరోజు చర్చి ఎగ్గొడితే ఫంక్షన్కి వెళ్ళొచ్చా? ఈరోజు చర్చి ఎగ్గొడితే షాపింగ్కి వెళ్ళొచ్చా? ఈరోజు ఉపవాసం మానేసి విందు భోజనాలు చేద్దామా? ఈరోజు ప్రార్థనా జీవితాన్ని విడిచిపెడదామా? వాక్య ధ్యానాన్ని విడిచిపెడదామా? సువార్త చేసే తలపోటు మనకెందుకు? ఆదివారం మందిరానికి వెళ్తే అందరిలో ఒకరు సరిపోతుంది కదా. హలో, నీ నిర్లక్ష్యం ఒక దినాన శాపమై నీ మీదకి రాబోతుంది. సిగరెట్ తాగుతున్నోడికి తాగుతున్నప్పుడు ఆ కిక్కు మాత్రం బాగుంటుంది ఆడికి, కానీ పొగ లోపలికి వెళ్ళిన తర్వాత ఊపిరితిత్తులు పాడైపోయి ఒకరోజు క్యాన్సర్గా బయటకు వస్తా చూసావా, అప్పుడు ఉంటుంది లెక్క. మందు తాగుతున్నోడికి ఇప్పుడు మందు తాగుతున్నప్పుడు ఆ కిక్కు చాలా లకి, కానీ ఒకరోజు లివర్ పాడైపోయిన తర్వాత క్యాన్సర్గా ఫామ్ అయిపోతే ఆ రోజు ఉంటుంది. వేశ్య సాంగత్యంలో ఉన్నప్పుడు ఈరోజు నేను ఆనందిస్తున్నాను, నాకు సుఖపడ్డం తెలుసు అని అనుకుంటున్నారు. భయంకరమైన వైరస్ శరీరంలోకి వచ్చేసిన తర్వాత ఎవరు ముట్టుకోకుండా నిన్ను అదొక రకంగా కార్నర్ చేసి ఆ రోజు తెలుస్తుంది. I'm telling you, Jeevan మరణ మార్గాలు నీ ఎదుట ఉన్నాయి, ఎందులో ప్రవేశిస్తావు? మరణపు మార్గంలో నడుచు వేళలో మరువని ప్రేమ నీ మీద కనికరాన్ని చూపించి నిన్ను కడగటానికి తన రక్తాన్ని కార్చింది, నీ శిక్ష నిమిత్తమే తన ప్రాణాన్ని పెట్టింది. ఆ ప్రేమ పేరు యేసు. ఒకసారి నిన్ను శుద్ధీకరించాడు, ఒకసారి నిన్ను పరిశుద్ధపరిచాడు, ఇక ఈ మార్గంలో నడవమని చెప్పాడు. ఒకే ఒక్క యేసు మనకున్నాడు, ఒకే ఒక్క సిలువ త్యాగం, ఒకే క్షమాపణ. మరలా మరణాన్ని చూస్ చేసుకుంటా అంటే ఇక నిన్నెవరు కూడా రక్షించలేరు. Your decisions will define your